హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మే ఆరు తేదీ అంగళ్లు టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. ఈరోజు అంగళ్లు మార్కెట్లో నిన్నటిలాగానే ధరలు వెళ్తున్నాయి. నేడు అంగళ్లు మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేడు అంగళ్లు క్యాన్ మండీలో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు ఒక బాక్స్ యాభై నుంచి డెబ్బై వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు డెబ్బై నుండి ఒక వంద రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే ఎనభై నుంచి నూట నలభై రూపాయలు ధర పలుకుతున్నాయి. మార్కెట్లో నేడు టీవీఎస్ మండిలో టాప్ అండ్ టాప్ టమోటా ధరలు ఎనభై రూపాయల నుంచి ఒకటి యాభై రూపాయల వరకు వెళ్తున్నాయి. ఓవరాల్గా టమాటా మార్కెట్లో నేడు యావరేజ్ ధరలు అరవై నుంచి నూట పది రూపాయలు వెళ్తున్నాయి. ఇవి అంగళ్లు మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.